అందరికీ నమస్కారం. జీవితం అంటే మూడు నాళ్ల ముచ్చట కాదు. అలా అనుకుంటే నవ్వులాటగా మారుతుంది. కాబట్టి జీవితం అనేది చాలా చాలా విలువైనది. కొందరికి మాత్రమే భగవంతుడు మానవ జీవితం ప్రసాదిస్తాడు. అన్ని జన్మలలోనూ మానవ జన్మ చాలా చాలా ఉత్తమమైనది. ఎందుకంటే మానవునకు భగవంతుడు ప్రత్యేకమైనటువంటి గుణాలు, లక్షణాలు ఇచ్చాడు. సకల కోటి జీవరాశులలో ఒక్క మనిషి మాత్రమే మాట్లాడగలడు, ఆలోచించగలడు. అంటే మాట్లాడగలిగే శక్తిని, ఆలోచించగలిగే శక్తిని భగవంతుడు మనిషికి మాత్రమే ప్రసాదించాడు. ఎందుకంటే మనిషి జన్మ అనేటువంటిది చాలా ఉత్తమ జన్మ. ఈ జన్మను సార్థకం చేసుకోవాలనే మనిషి జన్మ ప్రసాదిస్తాడు. ఈ జన్మలో మనిషి ఒక సక్రమమైన మార్గంలో నడవాలి. భగవంతుని యందు భక్తి, భయము కూడా ఉండాలి. కేవలం భయం ఉంటే సరిపోదు, భక్తి ఉండాలి. కేవలం భక్తి మాత్రమే ఉంటే సరిపోదు, భయము కూడా ఉండాలి. అందుకే భయము, భక్తి అనేవి రెండు విడదీయరానివి. ఎక్కడ భయం ఉంటే అక్కడ భక్తి ఉంటుంది, ఎక్కడ భక్తి ఉంటే అక్కడ భయం ఉంటుంది. అందుకే భగవంతుని చూడగానే మనము బాగా కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తామా, కళ్ళు చిన్నవి చేసుకొని మూసుకుంటామా? కళ్ళు చిన్నవిగా చేసుకొని మూసుకుంటాం. ఎందుకు? భయం వల్ల. కానీ భక్తి ఉంటే కళ్ళు పెద్దవిగా చేసుకొని ఇంకా ఇంకా ఆ దివ్య మంగళ స్వరూపాన్ని చూడాలనే కోరిక కలుగుతుంది. కాబట్టి భయము, భక్తి రెండు విడదీయరాని సంబంధం ఉన్నాయి.
అందుకే భక్తి కలిగి భయంతో జీవించాలి. ఈ జీవితాన్ని అనుక్షణం ఏమాత్రం చిన్న పొరపాటు కూడా పొరపొచ్చము రాకుండా చూసుకోవాలి. ఒక కుటుంబ వ్యవస్థలో మనము ఉన్నప్పుడు కుటుంబములో అందరితోనూ సహాయ సహకారాలు పొందుతూ, సహాయ సహకారాలు అందిస్తూ, కలసి కట్టుగా ఐకమత్యంగా ఉమ్మడిగా జీవించే ప్రయత్నం చేయాలి. మన తోటి వారిని చూసి అసూయ ద్వేషాలు కలుగకుండా మనస్సును పక్కదారిన పట్టిపోకుండా నియంత్రించుకోవాలి. ఎందుకంటే దేవుడు ప్రసాదించినటువంటి ప్రత్యేకమైనటువంటి వాటిలో జ్ఞానేంద్రియాలు చాలా ముఖ్యమైనవి. కర్మేంద్రియాలు కష్టపడి పనిచేసి సంపాదించడానికి మనము ఉపయోగిస్తే, జ్ఞానేంద్రియాలు ఆ సంపాదించిన దానిని ఎలా సద్వినియోగపరచుకోవాలి, 10 మందికి ఎలా ఉపయోగించాలి అనేటువంటి ఆలోచన, విచక్షణ మనకు జ్ఞానేంద్రియాలు కలిగిస్తాయి. అందుకే కంటితో చూచినప్పుడు, చెవితో విన్నప్పుడు మనము ఏది నిజం, ఏది నిజం కాదు, నిజానిజాలు తెలుసుకోగలిగినటువంటి శక్తి మన జ్ఞానేంద్రియాలకే ఉంటుంది. అందుకే వాటిని ఒక సరైన మార్గములో మన మనస్సు ద్వారా జ్ఞానేంద్రియాలను నియంత్రించుకొని ముందుకు సాగాలి. అలాగే కర్మేంద్రియాలను కూడా మన మెదడు ద్వారా నియంత్రించుకుంటూ సత్కర్మలు ఏవి, దుష్కర్మలు ఏవి అని గమనిస్తూ మనము కర్మలు ఆచరిస్తూ ముందుకు వెళ్ళాలి. ఈ కర్మలు చేయడంలో ఒకరికి నొప్పించక, తాను నొప్పి పడక చాలా జాగ్రత్తగా వ్యవహరించే పద్ధతిలో ముందుకు కదలాలి. అలా ఉన్నప్పుడే మానవ జీవితం అనేది సార్థకమవుతుంది. భగవంతుని ఇష్ట అయిష్టాలు గమనిస్తూ భగవంతునికి ప్రియము చేకూర్చే విధంగా మనము మన జీవిత విధానాన్ని మలుచుకొని ముందుకు సాగాలి. శుభం భూయాత్. సర్వే జనో సుఖినో భవంతు.